మీలో ప్రతివాడు సొంత కార్యములను చూసుకొనుచున్నారు. సొంత పనులు, సొంత కార్యాలు, వీటిని చూసుకుంటున్నారు. ఈ లోకంలో యేసుక్రీస్తు నిజమైన దేవుడని రక్షించబడ్డ తర్వాత గమనించండి, రక్షించబడక మునుపు నీ సొంత కార్యాలు నీకు ముఖ్యమేమో, కానీ రక్షించబడిన తర్వాత ఆ రక్షణలో నిలిచి ఉన్నప్పుడు నీవు దేవుని కార్యాలు కూడా చేయడానికి సంసిద్ధంగా ఉండాలి. అందుకనే పౌలు అంటున్నాడు, ఇతరుల యొక్క వైపు కూడా కొంచెం చూడాల మనం. ఇతరుల వైపు అంటే లోకానుసారుల వైపు కాదు. ఇతరుల వైపు మనం చూడమంటే రక్షించబడిన ప్రతివాడు రక్షణ లేకుండా ఉన్న వారి వైపు చూడాలి. వీరు ఎందుకు ప్రభువులోకి రాలేదు? వీరు ఎందుకు రక్షించబడలేదు? మనం రక్షించబడ్డాం. మనకు దేవుడు ఆయన మనకు ఈ రక్షణ అనే గొప్ప గిఫ్ట్ మనకిచ్చాడు దేవుడు. దీని ద్వారా ఆ సంతోషం, ఆ సమాధానాన్ని మనం పొందుకుంటున్నాం. చాలా సంతోషం. యేసుక్రీస్తు ఈ లోకానికి ఎందుకు వచ్చాడు అని అంటే నశించుచున్న వారిని వెతికి రక్షించడానికి వచ్చాడు. ఎందుకు వెతికి రక్షించడానికి వచ్చాడంటే నరకానికి పోకుండా ప్రతి ఆత్మ కూడా రక్షించబడాలని దేవుని యొక్క చిత్తము, దేవుని యొక్క ప్రణాళికే ఉన్నది. ఆయన ఎప్పుడు కూడా తన కోసం, తన కుటుంబాల కోసం, లేకుంటే తన తల్లి కోసం, తన యొక్క ఫ్యామిలీ కోసం యేసు ప్రభు ఎక్కడ కూడా ఆయన సమయాన్ని కానీ వెచ్చించినట్టు లేదు బైబిల్లో. చాలా కొద్ది టైం. కానీ ఎక్కువ ఎవరితో ఉన్నాడు ఆయన చెప్పండి? ఎవరితో ఉన్నాడు? ఆయన పరిచర్యలో నిమగ్నమైనాడు. ఎందుకంటే మన రాజ్యము ఇది కాదు. మన రాజ్యము ఏ రాజ్యము? నిత్య జీవం. ఎన్ని రోజులు ఈ లోకంలో నీవున్నా గమనించండి, ఈ లోకాన్ని విడిచిపెట్టవలసి వస్తుంది. ఇంత ముందుకు చెప్తుండే కదా రమేష్, ఏమని? యుక్రెయిన్ యుద్ధం, హమాస్ ఇజ్రాయెల్ యుద్ధం, ఇప్పుడు ఇరాన్ ఇదవుతుంది యుద్ధం, ఇజ్రాయెల్ యుద్ధం. అంటే యుద్ధాలు ప్రారంభమైనవంటే, భూకంపాలు ప్రారంభమైనవంటే, ప్రపంచంలో జరగరాని సంగతులు జరుగుతున్నాయంటే యేసయ్య రాకడ చాలా దగ్గరలో ఉన్నది, వెరీ నియర్. మరి ఆయన రాకడ దగ్గరలో ఉన్నప్పుడు యవనస్తులు మీరు బలవంతులు, మీ కార్యాలే కాకుండా దేవుని కార్యాలను కూడా మీరు లక్ష్య పెట్టండి.
Not only your future, not only your job, not only your studies, ఆ రక్షణ ఇచ్చిన దేవుని యొక్క చిత్తము, ఆయన ప్రణాళికను కూడా మీరు నెరవేర్చగలగాల. ప్రతివాడు ఇతరుల పట్ల, నశించుచున్న వారి పట్ల ఒక బాధ్యత, ఒక భారం కలిగి ఉండాలి. మనం రక్షించబడ్డామనే కాదు, ఇదిగో మీరు సొంత కార్యంలో చూసుకొనుచున్నారు కానీ యేసుక్రీస్తు కార్యంలో మీరు చూడడం లేదు. ఈరోజు మీరు ఒక నిర్ణయానికి రండి. సొంత కార్యాలని మనం చూసుకోవడం కాదు, కానీ దేవుని కార్యాలు కూడా మనం చూడాల.